మనలో చాలామంది కృష్ణుడి భార్యలు ఎనిమిది మంది అని వింటే కృష్ణుడు అంతమంది స్త్రీలను పెళ్లి చేసుకున్నాడా అని అనుకుంటారు. కానీ భాగవతం చెప్తున్న రహస్యం వేరే ఉంది. కృష్ణుడి ఎనిమిది భార్యలు రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాళింది, మిత్రవింద, నాగ్నజితి, భద్ర, లక్షణ. ప్రతి వివాహం వెనుక ఒక ప్రత్యేకమైన కథ ఉంది. ఈ అష్టభార్యలు అసలు ప్రకృతి యొక్క ఎనిమిది మూలకాలకు ప్రతీకలు. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, అలాగే మనస్సు, బుద్ధి, అహంకారం. ఇవన్నీ కృష్ణుని చైతన్యంతోనే కదులుతాయి. ఆయనే లేకపోతే ఇవన్నీ జడ పదార్థాలు మాత్రమే. శరీరం కూడా ఈ ఎనిమిది మూలకాలతోనే తయారైంది. కృష్ణుడు అంటే చైతన్యం. మనలో ఉన్న ఆ జీవశక్తి లేకపోతే మనం శవమే. అందుకే భాగవతం చెప్పింది, భార్యలు ఎనిమిది అంటే కేవలం స్త్రీలు కాదు, అది ప్రకృతి, చైతన్యం బంధం. కృష్ణుని అనుసరించిన వారికి అపజయం ఉండదు, విజయమే ఖాయం. ఇది మన జీవితానికి మార్గదర్శి. అర్థమయ్యే చోట జ్ఞానిగా వినాలి, అర్థం కాని చోట భక్తుడిగా వినాలి.